ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, అంతులేని సంతోషంతో శుభవార్తతో నీ గడప ముందు నీ సాయి తండ్రి వేచి ఉన్నాను. ఆలస్యం చేయకుండా ఆహ్వానించు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసు నిండా కూడా ఈ సాయి రూపాన్ని ధ్యానిస్తూ ఓం సాయిరామ్ అనే మంత్రాన్ని నీ మనసులో స్మరిస్తూ ఈరోజు నీ సాయి తండ్రి చెప్పేది వినమ్మా. అప్పుడు నీ మనసు ఎంతో ప్రశాంతంగా అలాగే ఆనందమయం కూడా అవుతుంది. అయితే ఈ శుభవార్త అలాగే నేను చెప్పేటటువంటి మాటలు తప్పకుండా విను, పాటిస్తున్నావని కూడా అనుకుంటాను. ఆలస్యం చేయకుండా నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో ఇప్పుడే ఈ క్షణమే విను బిడ్డా. బిడ్డా, నీకు ఒక చిన్న ప్రమాదమైతే పొంచి ఉంది. కాబట్టి ఈ చేదు సమయం తర్వాత ఈ క్షణమే నీ సాయి చెప్పిన మాటలు జాగ్రత్తగా పాటించు. అయితే ఈరోజు ఎలా అయినా సరే నీతో మాట్లాడాలని నీ గడప ముందే వేచి ఉన్నాను. వెంటనే వినమ్మా. ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే మరలా నువ్వు వినడం కష్టమవుతుంది. కాబట్టి కాస్త మనసు పెట్టి నేను చెప్పే మాటలు విను. గుర్తుపెట్టుకో బిడ్డా, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా ఉన్నాడని తెలుసుకో. ఆయన మరెవరూ కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి ధైర్యం నీ సాయను తెలుసుకో. ఈ క్షణం నుంచి ఒకటైతే గుర్తుపెట్టుకోమా, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. తొందరపడి వారిని కూడా ఏ మాట అనవద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో నీకన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి. కాబట్టి దిగులు పడింది చాలమ్మా. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడు కూడా కాపు కాసుకుని ఉంటాను. ఎందుకంటే దుష్టశక్తుల్ని ఇంట్లోకి రానివ్వకుండా చేసేందుకు నేనెప్పుడు కూడా నీకు తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి భక్తుల్ని కాపాడడం నా బాధ్యత. కాబట్టి ఎప్పుడు కూడా నీ నమ్మకాన్ని వమ్ము చేయనమ్మా. ఎప్పుడు కూడా నీ ఇంటి ముందే కాపలాగా కాపు ఉంటానని చెప్పి మర్చిపోవద్దు.
ఈరోజు ఈ శుభవార్త విన్నావా? ఎందుకంటే ఊహించినటువంటి నీ జీవితంలో ఎన్నో రకాలుగా ఈ విధంగా ఒక అవకాశం, ఒక ఉద్యోగం కావచ్చు, లేదంటే నువ్వు వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దానికోసం లాభాలు గడించడం కావచ్చు, లేదా ఇంకేదైనా సరే మంచి అంటే మంచి పనిని పెంచాలని దానివల్ల నువ్వు ఆటంకాలు ఎదుర్కోవడం ఉండవచ్చు. ఏదైనా సరే నువ్వు దేనికోసమైతే నువ్వు నెలల తడబడి ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్త నీకు బ్రహ్మాండమైనటువంటి యోగం తీసుకువచ్చే శుభవార్త తీసుకుని వస్తున్నాను బిడ్డ. మీ ఇంటి గుమ్మంలోకి నన్ను ఆహ్వానిస్తావు బిడ్డ. నువ్వు స్వయంగా వస్తే నిన్ను కాదంటానా బాబా అని అనవచ్చు. నేను నీ సాయి తండ్రి రూపంలో రానమ్మా, ఏ రూపంలోనైనా సరే వస్తాను. కాకి రూపంలో కావచ్చు, లేదంటే ఒక ముని రూపంలో కావచ్చు, లేదంటే ఎవరైనా సరే నీకు తెలిసినటువంటి బంధుమిత్రులు, శ్రేయాభిలాషుల వల్ల కావచ్చు, ఏదో ఒక రూపంలో నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఏ శుభవార్త అయితే నువ్వు వినాలి అనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరియబోతుందమ్మా. నీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూసి నువ్వే మురిసిపోతావు. కాబట్టి ఏ విషయాల గురించి కూడా నువ్వు ఎవ్వరికీ కూడా చెప్పవద్దు. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవ్వరితో కూడా షేర్ చేసుకోవద్దమ్మా. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటటువంటి విషయాల గురించి ఎవ్వరికి కూడా చెప్పవద్దని చెప్తున్నాను కదా. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవ్వరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటటువంటి విషయాల గురించి ఎవ్వరికి కూడా చెప్పుకోవద్దు. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుంది అంటే అంతకు మించినటువంటి సంతోషం ఇంకేం కావాలి చెప్పు. కాబట్టి చివరగా ఈ రోజు నేను చెప్పే మాటలు వింటున్నావంటే నాకు నిజంగా కూడా సంతోషమేనమ్మా. నీ గుమ్మం ముందే వేచి ఉంటాను. కాబట్టి మిఠాయిని సిద్ధంగా ఉంచుతావు కదో. నేనిచ్చే అవకాశాన్ని అస్సలు విడిచిపెట్టుకోవద్దు, దిగులుగా ఉండవద్దు. నువ్వలా దిగులుగా ఉంటే నేనస్సలు చూస్తూ ఉండలేనమ్మా. చూడు బిడ్డా, కొన్ని క్షణాల్లో శుభవార్తను నీ చెవిని పడేలా వెంటనే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ గురువుని, నీ సాయి తండ్రిని ఈ క్షణం నుంచి కూడా ఇంకా ఇంకా ఎక్కువ నమ్ముతావు కదా. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేనేమిచ్చినా సరే నీ రుణం తీర్చుకోలేనిది బిడ్డా. కాబట్టి ఎలా అయినా సరే నేను నీతో సహాయపడుతున్నాను అనేటటువంటి ఆనందం నాకు తెలుసు. శుభాకాంక్షలు ముందుగా ఈ శుభవార్త వింటున్నావంటే ఈ అదృష్టం నువ్వు జార విడిచిపోకుండా ఈరోజు నా ఈ మాటలు వింటున్నావంటే ఇది కేవలం నీ సాయి తండ్రి అనుగ్రహంపై నీపై ఉండడం బిడ్డా. నీ అదృష్టం కూడా చక్కగా ఈ శుభవార్తలోనే ఉంది. ఇన్ని రోజులు దాచి ఉంచావు కదా, ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త విన్న వెంటనే నీ మనసు అనేది సంతోషంగా ఉంటుంది. రాసి పెట్టుకోమ్మా ఈ సందేశాన్ని, అలాగే ఈ శుభవార్తని తప్పకుండా. అంటే ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ కోరిక నెరవేరుతుంది. నువ్విప్పుడు ఏదైతే గందరగోళంలో ఉన్నావో ఆ గందరగోళం నుంచి బయటపడు. నీ తెలివైన స్థితి నుంచి ఎవరు కూడా నీ కిందకి నెట్లేరమ్మా. నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుంది. అందుకే నీ సాయి తండ్రి ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది బిడ్డ.
నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండుసార్లు పూర్తిగా ఆలోచించి తీసుకో. నీ నిర్ణయం గొప్ప నిర్ణయం అవుతుంది. కానీ ఒక విషయం, నువ్వే పని చేసినా సరే, ఏ నిర్ణయం తీసుకున్నా సరే, ఏ పని తలపెట్టినా సరే అది ఇతరులకి హాని కలగకుండా, నష్టం కలగకుండా చూసుకో. ఏ ఒక్కరిపైనా కూడా ఎప్పటికీ కూడా హానిని బాధ కలిగి చేయవద్దు. దానికి బదులుగా ఏం చేయాలో ఆలోచించు. ఒకరు బాధపడితే అది నీకు శాపంగా మారుతుంది. ఒక్క విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోమ్మా, నీ యొక్క మనస్తత్వం అంటే నీ గుణం నీ భవిష్యత్తుని తీర్మానిస్తుంది. కాబట్టి కంగారు పడకుండా చక్కగా మంచి నిర్ణయం తీసుకో. ఆ నిర్ణయం నీ కోసం తీసుకునేది, వేరొకరి కోసం తీసుకునేదైనా సరే నీకు నచ్చినట్లుగానే తీసుకోమ్మా. నీ మనసుకు ఏదైతే నచ్చుతుందో ఆ నిర్ణయమే తీసుకో. నీ ఇష్ట ప్రకారం తీసుకున్నావనుకో, ఆ పని చేయడానికి నువ్వు చాలా ఇష్టంగా ముందుకెళ్ళగలుగుతావు. ఏ పనైనా సరే ఆసక్తికరంగా చేస్తే కదమ్మా అది విజయవంతమవుతుంది. కాబట్టి అతి త్వరలోనే శుభకరమైన జీవితాన్ని జీవించబోతున్నావు. ఇప్పటి వరకు నీకున్న అంటే కష్టకాలమంతా ముగిసిపోయింది తల్లి. కొద్ది కాలం ఎదురుచూడు. నన్ను నమ్మినా నమ్మకపోయినా ఎప్పుడు కూడా నిన్ను అంటే బాధ పెట్టను. సంతోషంగా నీ సాయి తండ్రి జీవితాంతం గుర్తుండేలాగా ఒక మంచి స్థాయిని కల్పించేలాగా నువ్వు ఎప్పుడైతే ఏదైతే జరగాలని అనుకుంటున్నావో అది జరిగి తీరుతుంది బిడ్డ. కాబట్టి నీకు నచ్చిన దానికోసం ఎదురు చూసే శుభవార్త తప్పకుండా నీ వద్దకు వస్తుంది. ఏ రోజైనా సరే నాకు నచ్చిన వార్త రాదని ఆత్రంగా ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. అందుకే మరీ మరీ చెప్తున్నాను, నీ మనసు కోరే వార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.